ఏంటి వరలక్ష్మి అమ్మవారి ప్రతిమలు ఫేసెస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, దీంతో పాటుగా German silver items complete shopping అయితే ఇవాళ చూపెడతాను. మన డ్వాక్రా మహిళ ఇంటి దగ్గర నుంచి రన్ చేస్తున్నటువంటి బిజినెస్ అన్నమాట. సో ఇక్కడ shopping చేయడంతో పాటుగా తను ఎలా మోటివేషన్ ఇన్స్పిరేషన్గా తీసుకుని బిజినెస్ చేస్తూ ఉంది, ఇంకా ఏమేం వ్యాపారాలు చేస్తుంది క్లియర్గా వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు కదా. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే రాధారాణి ఆంటీది జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అయితే shopping చూపెట్టాను. అప్పట్లోనే నాకు బాగా వైరల్ వీడియోలో ఇది ఒకటనమాట. ఆంటీ గారు ముప్పై సంవత్సరాలుగా తను ఎక్కడైతే హౌస్ ఉంటుందో హౌస్ నుంచే తను బిజినెస్ రన్ చేస్తుంది. అది ఏంటనుకుంటున్నారు? బట్టల వ్యాపారము, పెట్టి కోర్సు, బ్లౌజెస్, ఇన్నర్సు, నైటీసు, ఇంకా జర్మన్ silver, అమ్మవారి ప్రతిమలు, రూపులు, బాడీ, హెడ్, అమ్మవారికి సంబంధించిన ప్రతి ఐటెం ఏ టు జెడ్ అమ్మవారివి. నెక్స్ట్ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ మనకి వెండికి ఏ మాత్రం తీసిపోకుండా రీజనబుల్ కాస్ట్లో, అసలు ఎలా అంటే మనకి బయట ఎంత తక్కువ కాస్ట్కు దొరుకుతాయి అన్నట్టు డౌట్గానే వస్తుందన్నమాట. ఇంకా వరలక్ష్మి వ్రతం కదా, సో నేను నా ఫ్రెండ్ అయితే కొంచెం అమ్మవారికి సంబంధించినటువంటి ఐటమ్స్ తీసుకోవాలని అయితే వెళ్ళామన్నమాట. నేను మా ఇంట్లో కూడా జర్మన్ సిల్వర్ ఐటము, అమ్మవారి ఏనుగులు కానీ, పీటలు కానీ, చాలా ఐటమ్స్, తర్వాత వచ్చి ఉర్లీ బౌల్ కానీ, ప్లేట్స్ కానీ, డెకరేటివ్ పీసెస్ కానీ చాలా ఐటమ్స్ తీసుకున్నాను. అంటే నాకు అంటే ఆల్మోస్ట్ ఆల్ అరౌండ్ ఫిఫ్టీన్ ఇయర్స్గా పరిచయం అనమాట. కాకపోతే ఇట్లాంటి ఫెస్టివ్ సీజన్స్ అంటే వరలక్ష్మి వ్రతమైనా, వినాయక చవితి అయినా, మనకి దసరా వస్తుంది కదా, ఈ టైంలో మనము జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అసలు silver కొన్నా కూడా పెద్దగా వాడడానికి భయపడతాం అనమాట. కానీ జర్మన్ silver నన్ను దద్దన్ రీప్లేస్ చేసిందని చెప్పొచ్చు అనమాట. చాలా చాలా ఐటమ్స్ అయితే ఇందులో ఉన్నాయి. సో ఆ జర్మన్ సిల్వర్ చెప్తున్నాను చూపెట్టలేదు అనేది మీకు అనిపిస్తూ ఉండొచ్చు కదా, కానీ మేము వెళ్ళింది వచ్చి అమ్మవారి రిలేటెడ్ ఐటమ్స్ తీసుకోవాలని. సో వెనకాల వచ్చి ఇక్కడ ఇది ఉంది చూడండి, పీఠం అనమాట. ఈ పీఠం కూడా జర్మన్ సిల్వర్దే. పక్కనున్నటువంటి చెమ్ము కూడా అష్టలక్ష్మి చెమ్మండు. మనకి వెండిలో ఏమాత్రం వెయిట్ ఎత్తాలంటే లక్ష రూపాయలు కావాలి, చాలా వెయిట్ ఉంది. ఇది చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో అరౌండ్ ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తుందంట. సో ఎవరికైనా కావాలా, మేము ఇలా పూజ పెట్టుకోవాలంటే కూడా కలసం పెట్టి ఇట్లా అమ్మవారి ఫేస్ పెట్టి పూజ చేస్తారు కదా, అలా కానీ, లేదా అమ్మవారి బాడీ కంప్లీట్గా హ్యాండ్స్ ఆమె అభయహస్తంతో ఉన్నటువంటి రకరకాల కలర్ కాంబినేషన్ శారీస్తో చిన్న పెద్ద మీడియం సైజెస్ అమ్మవారి బాడీస్తో మనకైతే అవైలబిలిటీ ఉందన్నమాట. నేను మీకు ఆన్లైన్ కావాలన్నా, ఈవెన్ ఆన్లైన్లో మీకు ఆర్డర్ పంపించాలన్నా కూడా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో మీకు నచ్చిన ఐటమ్, ఇంకా వేరే ఐటమ్స్ కావాలన్నా కూడా తన నెంబర్కి కాంటాక్ట్ అయ్యారంటే తను పంపిస్తుంది అనమాట. చాలా చాలా ఆర్డర్స్ కూడా వచ్చాయి. ఇంకా అమ్మవారి విగ్రహము యాక్చువల్గా నా దగ్గర అయితే వెండిది ఉంది కాబట్టి నేను తీసుకోలేదు, కానీ ఇంకా వెండి విగ్రహం కూడా సరిపోదన్నమాట. అమ్మవారి లక్ష్మీదేవి వెనకాల వచ్చి విష్ణు చక్రం ఉంది కదా, అది మామూలుగా రొటేట్ అవుతా ఉందండి. కళ్ళబెట్టిగా చూసాను, అంటే తిప్పి చూశాను, చాలా బాగా అటాచ్ ఇచ్చేసి చాలా నీట్గా ఫినిషింగ్ కానీ ఫేస్ కట్ కానీ ఐస్ కానీ కంప్లీట్ ఎక్సలెంట్ ఉందన్నమాట. ఇది యాక్చువల్గా మనం డెకరేషన్ కోసము డెకరేషన్ చేయించాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా. ఒక్క ఇలాంటి కర్టెన్ ఒకటి ఉంటే చాలు, ఎగ్జాక్ట్గా ఎంత పెద్ద హాల్ ఉన్నా కూడా జస్ట్ దాన్ని అటాచ్ చేసేసి ఆ పక్క ఈ పక్క రెండు డబుల్ టేప్స్ వేసేసి పెట్టేసినా కూడా సరిపోద్ది. అరౌండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చేసింది. ఇంకా చిన్న చిన్న గిఫ్ట్ పీసెస్ అయినా, చిన్న చిన్న పీఠాలైనా, నెక్స్ట్ అమ్మవారికి వెనకల కలసం వెనకల ఈ యొక్క కొప్పు అనమాట. ఇలాంటి కొప్పులు కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంది. యాక్చువల్గా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ నుంచి, చిన్న చిన్న కప్స్ అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి, ప్లేట్లైనా ఒక్కటని కాదండి, ప్లేట్లు పీటలు బాగా రన్ అవుతుంటాయి అన్నమాట ఆంటీ దగ్గర. చిన్న పెద్ద మీడియము డిఫరెంట్ డిఫరెంట్ షేప్లు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నటువంటి silver ప్లేట్ అని అయితే అనొచ్చు. Is nothing but అస్సలు కలర్ పోదండి. నా దగ్గర అయితే నేను సమ్ ఇయర్స్గా వాడుతూ ఉన్నాను. సో ఇవే కాకుండా ఇంకా నన్ అదర్ దాన్ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్గా మేము కొంచెం లేట్ అయిపోయిందని గొడవ చేసి తొందరగా వచ్చేసాను, కానీ ఇవి మనం రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. ఇవంతా కూడా return gifts around forty fifty sixty hundred లోపల వచ్చేస్తాయి. చిన్న చిన్న పీఠాలు మనం మామూలుగా చిన్న విగ్రహాలు పెట్టుకుంటాం కదా, అలాగని చిన్న చిన్న కప్స్ డ్రై ఫ్రూట్స్ కానీ ఇట్లాంటి అమ్మవారికి ప్రసాదాలు పెడుతుంటారు కదా. మామూలుగా వరలక్ష్మి వ్రతం కానీ కొన్ని రకాల నోములకి ఎన్ని రకాల అంటే ఐదు ప్రసాదాలు, తొమ్మిది ప్రసాదాలు, పదకొండు అట్లంతా పెడతా ఉంటారు. మనం పీట పెట్టుకొని పీట ముందు చిన్న చిన్న కప్స్ అనుకోండి చుట్టూ పెట్టేసుకోవచ్చు కదా. కొంచెం కొంచెం ప్రసాదం అమ్మవారికి పెట్టేసి మళ్ళీ పెద్ద ఆకు విస్తరలాగా వేసి ఇస్తరలో వేయటం చాలా బాగుంటుంది. ఇది లుక్ వైజ్ కానీ బాగుంటుంది. కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ డ్రై ఫ్రూట్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఇట్లాంటివి అయినా కానీ ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఒక్కొక్కటి వచ్చి థర్టీ రూపీస్ అలా అయితే చెప్పారు. చాలా బాగున్నాయి. అంటే అస్సలు కలర్ కానీ చేంజ్ అవ్వదు, గ్యారంటీ ఇస్తాను నేను.
గ్యారంటీగా నేనైతే టెన్ ఇయర్స్ ఇస్తాను. యాక్చువల్గా నేను వాడేటివి కూడా నానబెట్టి సబీనా వేసి తోమినా కూడా అసలు ఏం పోలేదు అని అయితే ఆంటీ గారు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇంకా వేణుగులు నేను కూడా రెండు ఏనుగులు తీసుకొచ్చి పెట్టుకున్నానండి. అస్సలు కలర్ పోవు. యాక్చువల్గా కవరే పెట్టాల్సిన అవసరం లేదు, యాజ్ యూజువల్గా అలా పెట్టేసుకుంటే చాలు. మనం కడగాలంటే కూడా వాటర్ వేసి కడుక్కోవచ్చు, లేదంటే చిన్న పౌడర్ లాంటివి సబీనా లాంటివి ఇట్లాంటివి వేసి అయినా కానీ వాష్ చేసుకోవచ్చు. కలర్ చేంజ్ అయితే అస్సలు కాలేదనమాట. యాక్చువల్గా నేను దేవుడి రూమ్లో పెట్టుకునేటివి కూడా ఏనుగులు ఇవేనమాట. ఇంకా దీపాలు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో జర్మన్ సిల్వర్లో ఉండేటువంటి దీపాలు చాలా చాలా బాగుంటాయి. చిన్నవైనా మీడియం సైజ్ అయినా దీప స్తంభాలు కూడా ఉన్నాయి అబ్బా. నేను చూపెట్టడానికి ట్రై చేస్తే ఏమైనా మిస్ అయిందో ఏమో. చిన్న దీపాలు సెట్ అయితే మూడు వందలు అబ్బా. మీడియం సైజ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్, కొంచెం పెద్ద వచ్చి సిక్స్ హండ్రెడ్, అరౌండ్ థౌజండ్ లోపల అయితే మనకి పెద్ద పెద్ద వెనుకలు అయితే వచ్చేస్తాయి. మనము ఇట్లాంటి వెండిలో తెచ్చుకోవాలంటే ఇంకా వందల నుంచి వేలు లక్షల్లోకి అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు బాగా బాగా కాస్ట్ పెరిగింది కదా silver, అందుకనేసి. ఇంకా ఫైనల్గా మేము అమ్మవారి
బాగానే ఉంది. సరిపోయిందా?
బాగుంది కదా,
బాడీని తర్వాత
ఈ ఫేస్
ఎందుకంటే గ్రీన్ ఉంది.
వచ్చి హెడ్ని అంటే ఫేస్ని సెట్ చేయడానికైతే చూసాము.
ఇక్కడ గ్రీను కిరీటంలోను దీంట్లోనూ ఉంది
కొంచెము
ఉమ్,
మ్యాచింగ్.
పచ్చ కలర్ కట్టినటువంటి అంటే పచ్చ శారీతో ఉన్నటువంటి అమ్మవారు సెంటిమెంటల్గా లక్ష్మీదేవి
అదే చెప్తున్నది. దట్టు నువ్వు ఇంకా కమ్మలు, ముక్కు పుడక, బొట్టు అన్ని
ఏం పర్లే, అన్నీ ఉన్నాయి.
మ్యాక్సిమం కలిసి వస్తుందని నమ్మకం అనమాట.
పెట్టే.
సో నా ఫ్రెండ్ కూడా అలానే నచ్చి తీసేసుకున్నది.
నాలుగు కాలు తీసుకోండి.
సో ఇంకా నీకు ఒక న్యూస్ చెప్పడం మర్చిపోయాను.
నేను ముక్కాలంటే కొంచెం పొడుగు తక్కువ అనుకున్నా.
నాకు ముక్కాలు పీట అంటే మేబీ కొంచెం కాళ్ళు ఎత్తుగా ఉండేదేమో అనుకున్నాను. నిజంగా మూడు కాళ్ళు ఉండే పీటని ముక్కాలు పీట అంటారా నాకు అస్సలు తెలీదమ్మా.
ఆహా, ఒకటి, రెండు, మూడు.
నన్ను తిట్టినా ఇంకేమన్నా కానీ నేనైతే వండరయ్యాను. ముక్కాలు పీటకి మామూలుగా లెగ్స్ ఇచ్చేస్తుంటారు సపరేట్గా, మోల్డ్ స్క్రూ టైప్లో ఇచ్చుంటారు.
నేను చాలా డెవలప్ అవ్వాలిరా బాబోయ్.
మనం కావాలంటే దీనికి సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా పెద్ద పెద్ద పీటలు ప్యూర్ silver కలర్ ఉండేటివి, గోల్డ్ కలర్ ఉండేటివి, ఫ్లవర్ డిజైన్స్ ఉండేటివి, ఇట్లా ఒక్కటని కాదండి, different different sizes, different different models. వాటికొచ్చి legs వచ్చి అటాచ్ చేసిండ్రు అనమాట. మనం ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకొని తీసుకోవాలన్నప్పుడు అప్పటికప్పుడు అటాచ్ చేసి ఇచ్చేస్తారు. కవర్లో పెట్టేసుకోవచ్చు. ఎన్ని సంవత్సరాలైనా కూడా చెక్కు అయితే చెదరవన్నమాట, అంత బాగుంటాయి. నా దగ్గర అయితే పీటలు ఆల్రెడీ ఉన్నాయి. నేను మళ్ళీ కూడా బయట ఈ మధ్య రీసెంట్గా వేరే దగ్గర అయితే పర్చేజ్ చేశాను. సో అమ్మవారు సింహాసనం మీద కూర్చొని పచ్చ చీరతో అద్దిరిపోతున్నారు, ఆ పక్క ఈ పక్క గజ ఏనుగులతో. సో మా shopping ఇదైతే మేము చేసామన్నమాట. వీలైతే పూజా వీడియో కానీ రేపు షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇది ఎవరు తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, ఇంకెవరు పూజ చేసుకున్నారు, ఎలా పూజ జరిగింది, అమ్మవారు వరలక్ష్మి అమ్మవారికి ఇలానే కాకుండా ఫ్లవర్ డెకరేషన్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ పెడితే బాగుంటుందని అయితే అన్నారు. ఇంకా జ్యువెలరీస్ అండోయ్ నేను చెప్పడం మర్చిపోయాను, కాసుల పేరుంది, పెద్ద పెద్ద హారాలు ఉన్నాయి. అమ్మవారికి ఒకటి ఉంది ఒకటి లేదని కాదు, కాకపోతే అమ్మవారి ఫేస్కి ఇక్కడ వచ్చి అన్ని క్లీన్గా పుస్తెలతో సహా సెట్ చేసి అయితే ఇచ్చేస్తున్నారు. కాబట్టి మనం విడిగా ఉండేటివి తీసుకొని మనమైనా డెకరేషన్ చేసుకోవచ్చు, అంత టైము తీరుబడి ఉందంటే. ఇంకా అమ్మవారి బాడీలో different different colour, maroon colour, red, pink, green, blue, ఒక్కటని కాదండి, చాలా రకాల. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, అమ్మవారి జడలు కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో రెడీగా ఉన్నాయన్నమాట. సో అమ్మని రెడీ చేసి జడకు ముందుకు వేసి పూల జారాలు, తర్వాత వచ్చి దానికి డెకరేటివ్ పిన్స్ అన్నీ సూపర్ ఉన్నాయండి. మీకు ఎవరికి ఏం కావాలన్నా ఆంటీ గారి నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెట్టేస్తానమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. పర్చేజ్ చేసుకోవాలంటే మాత్రం కాంటాక్ట్ నెంబర్ తీసుకున్నారు అంటే కాంటాక్ట్ అవ్వండి. కాల్ చేశారంటే మీకు డీటెయిల్స్ అంతా చెప్తారు, ఏ ఐటమ్ అయినా చూపిస్తారు. మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే please like and follows my channel.